Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని గురుకుల్ మైదానంలో ఆంధ్రజ్యోతి వారి ఆధ్వర్యంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్మన్ ముల్లిపవని జంగయ్య యాదవ్ సమక్షంలో ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, భద్రారెడ్డి, ప్రీతిరెడ్డి, జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి, కౌన్సిలర్లు, ఆంధ్రజ్యోతి పేపర్ యాజమాన్యం పాల్గొని గెలిచిన వారందరికీ బహుమతులు అందించడం జరిగింది.
వివిధ ప్రెస్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడికి విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారికి ఏబిఎన్ మరియు ఆంధ్రజ్యోతి సంయుక్తంగా నిర్వహిస్తున్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నాము. ఇంకో 15 నిమిషాలు మాత్రమే టైం ఉన్నది కాబట్టి మహిళలు త్వరగా పూరించాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భద్రారెడ్డి గారికి మరియు ప్రీతి మేడం గారికి స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఘట్కేసర్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తున్నాము.
ధన్యవాదాలు. Thank you Sriramaiah గారు. ఇప్పుడు ఒక నిమిషం వైస్ చైర్మన్ గారు మాట్లాడాల్సింది.
30 number 30, second prize. And number 9, block number 9, third prize.
మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది పెద్ద గ్రౌండ్లో ఎప్పుడు బతుకమ్మ కోసం వచ్చినప్పుడు ఈ గ్రౌండ్ మంచిగా నిండుగా చూస్తుంటా, కానీ అదే కలర్ఫుల్ ఇప్పుడు ఈ రోజు కూడా ముగ్గుల పోటీ ద్వారా ఈ రోజు కనపడుతుంది. మా మహిళా సోదరులు చాలా కష్టపడి వాళ్ళు ప్రతి ఒక్కరు ముగ్గులు కూడా బాగా సంతోషంగా ఇంకా బాగా డెడికేటెడ్గా చేశారు. ప్రతి ఒక్క ముగ్గు కూడా చాలా అందంగా ఉంది. కానీ కాంపిటీషన్ కాబట్టి ఎవరు గెలుపు ఇంకా ఓడిపోవడం ఖాయమే. కానీ ప్రతి ఒక్క ముగ్గు ఈరోజు చూస్తే ఎంత మంచిగా ఆర్ట్ఫుల్గా వేశారంటే, కొంతమంది డిజైన్ చేశారు, కొంతమంది ఒక కన్సెప్ట్తో వేశారు, కొంతమంది తెలంగాణ రాష్ట్రం మీద వాళ్ళకి చేసిన కష్టాలు, వాళ్ళు చేసిన పథకాల మీద కూడా వేశారు. కాబట్టి ఎంత మంచి ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడారు. ప్రతి ఒక్క ముగ్గు కూడా చాలా బాగుంది. ఇది వచ్చే సంక్రాంతి పండుగ మన సాంప్రదాయం తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో రెండు రాష్ట్రంలో మనకి.
పోటీ కార్యక్రమం ఘట్కేసర్ మున్సిపల్ మన గురుకుల కళాశాలలో నిర్వహించడం జరుగుతూ ఉంది. నాతో పాటు పెద్దలు ముఖ్య అతిథిగా వచ్చేసిన జిల్లా పరిషత్ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి గారికి, స్థానిక మున్సిపల్ చైర్మన్ పావని జంగయ్య యాదవ్ గారికి, వైస్ చైర్మన్ మాధవరెడ్డి గారికి, మరియు మల్లారెడ్డి ట్రస్ట్ చైర్మన్ భద్రారెడ్డి గారికి, స్థానిక మా సిస్టర్స్ కౌన్సిలర్స్కి మరియు ప్రీతిరెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మండల మున్సిపల్ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ గారికి, అన్యతగా భావించకుండా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్న అందరికీ కూడా ప్రత్యేకంగా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఏదేమైనా కూడా ఒక పండుగ వాతావరణం. నిజంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వరకు ఒకటి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ సాంప్రదాయాలు మన తెలుగు ప్రజల గౌరవాన్ని కాపాడుతున్న ఛానల్ ఏదైతుందంటే అది ఏబిఎన్ ఛానల్ ఆంధ్రజ్యోతి. ఎందుకంటే నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ నిజాలు నిర్భయంగా రాస్తూ ఈరోజు తెలుగు ప్రజలకు ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. నిజంగా యాజమాన్యానికి దానిలో పనిచేస్తున్నందుకు కూడా నేను మరొకసారి మీకు అభినందన తెలియజేస్తూ, ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న దాదాపుగా 100కు పైగా ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. వేసిన మా అక్క చెల్లెలందరికీ అందరూ చాలా బాగా వేసిండ్రు. నిజంగా ఈరోజు పోటీ అంటే ఇక్కడ ఉంది కరెక్టు, అందరూ బాగా వేసిండ్రు. మీ అందరూ నిజంగా పండుగ ముందు ఇలాంటి పోటీల వలన అందరూ ఒక యూనిటీగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ముగ్గులు వేసిండ్రు, వాళ్ళందరూ కూడా ఈరోజు మాట్లాడుకునే అవకాశం, ఒక పండుగ వాతావరణం అవకాశం కల్పించినందుకు మరొకసారి ఆంధ్రజ్యోతి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇలాంటి పండుగలను ఇంకా ముందు ముందు మన తెలుగు సాంప్రదాయాలు నిజంగా అన్ని వచ్చేది 22 తారీఖు కూడా మన ప్రపంచంలో కాదు, మన భారతదేశంలో ప్రపంచంలో చరిత్ర నిర్వహించబోతా ఉంది. ఎందుకంటే రామ మందిర నిర్మాణం దాదాపుగా 500 సంవత్సరాల క్రితం జరిగిన విధ్వంసాన్ని ఈరోజు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు మనకు 22 తారీఖున రామ మందిరాన్ని కూడా ఆవిష్కరించబోతున్నారు. కాబట్టి అందరికీ కూడా రామ మందిరం పునఃప్రతిష్ఠ, రాముని పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించి అందరూ బాగుండాలని కోరుకుంటున్నారు.
ABN వారి తరఫున మన జిల్లాలో ఘట్కేసర్లో ఈ ముగ్గుల పోటీ నిర్వహించినందుకు ఆ సంస్థకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి స్థానిక ఎంపీపీ వైఎస్ఆర్ గారికి, స్థానిక మున్సిపల్ చైర్మన్ పావని గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ మాధవరెడ్డి గారికి, అదేవిధంగా భద్రారెడ్డి గారికి, ప్రీతిరెడ్డి గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మహిళా సోదరిమణుల కౌన్సిలర్లకు, అదేవిధంగా కౌన్సిలర్లకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన పెద్దలకు, అదేవిధంగా వేదిక ఉన్న ఇతర పెద్దలకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముగ్గుల పోటీలో పాల్పంచుకున్న మహిళా తల్లులకు మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఈ ఏబిఎన్ వారు ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రతి సంవత్సరం కూడా నేను ఈ పోటీలో ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే మన తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలా ఆంధ్రజ్యోతి ప్రతి మహిళకు కూడా ఈ పోటీ నిర్వహించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఇట్లాంటి పోటీలు ఇంకా మీరు నిర్వహించాలని, ఇంకా భవిష్యత్తులో ఇంకా ప్రతి మండలానికి కూడా ఒకటి విస్తరించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళా తల్లులు కూడా participation is more important than winning అనేది ఒక నానుడు ఉంది. ఎందుకంటే ప్రతి మహిళ కూడా, ప్రతి సోదరి కూడా ఒక ముగ్గేస్తారు, ఒక్కొక్కటి ఒక్కొక్క కళాఖండం ఉంటుంది. కాకపోతే అందరు కొంతమంది విజేతలు అవుతారు. ఎప్పుడైనా విజేతలు పొంగిపోవద్దు, ఓడిపోయిన వారు కుంగిపోవద్దు అనేది మన సాంప్రదాయం. అందుకోసమే మీరు కూడా కొత్త కొత్త ఆలోచనతో కూడా ఇంకా ముందుగా మరి ప్రతి భవిష్యత్తులో కూడా గెలుచుకోవాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.
ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది పొద్దున్నే, మల్లారెడ్డి సార్ గారికి, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ శరత్చంద్రారెడ్డి గారికి, ఎంపీపీ సుదర్శన్ రెడ్డి అన్న గారికి, పార్టీ అధ్యక్షుడు బండారు సీనన్న గారికి, అలాగే మన హెల్త్ సిటీ చైర్మన్ భద్రారెడ్డి అన్న గారికి, ప్రీతి మేడం గారికి, మా గౌరవ కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన మా ఆడపడుచులందరికీ, పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినందుకు ప్రతి ఆడపడుచు కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరికీ ముందస్తుగా మా ఘట్కేసర్ మున్సిపాలిటీకి సంక్రాంతి పండుగ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ముందస్తుగా చేసుకుంటున్నాం కాబట్టి అన్నిట్లో ముందుంటుంది మా ఘట్కేసర్ మున్సిపాలిటీ అనేసి మరొక వారు నిరూపించుకున్నాం మేము. ఘట్కేసర్ మున్సిపాలిటీలో నాకు ఈ పార్టిసిపెంట్ ప్రైజెస్ ఇవ్వడం కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం కూడా మనం ఇచ్చుకుంటామని అనిపిస్తుంది. కానీ అందరికీ ఇవ్వలేము. ఎవరైతే పోటీలో వాళ్ళు విజేతలుగా నిలుస్తారో వాళ్ళకి వస్తుంది. కానీ వారు కూడా రాని వారు కూడా చాలా బాగా వేసిర్రు. అట్లానే ఏం అనుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మనకు సంక్రాంతి పండుగ అంటే ముగ్గులు. మనం ఆడపడుచులం అందరం పొద్దున్న లేవగానే ముగ్గుతోటే స్టార్ట్ అవుతుంది. ముగ్గు అంటేనే ఆడపడుచులం. ఆడపడుచు ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ ఎట్లా ఉందంటే మనం అది ఊహించలేము, అంత బాగా చేసిర్రు కలర్ఫుల్గా. అలాంటి పార్టిసిపెంట్లు చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా మన తెలుగు సాంప్రదాయాన్ని మనం ముందుకు నడిపిస్తూ ఇక ముందు తరాలకు కూడా అందించాలనే ఉద్దేశంతో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళకు కూడా మరొక వారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరందరూ ఈ సాంప్రదాయాల్ని ఇక ముందు కూడా కొనసాగించాలి, మా స్టూడెంట్స్ కూడా తెలియాలి అన్నట్టుగా స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేపించడం కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పార్టిసిపేట్ చేసినందుకు కూడా వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఏబిఎన్ తరఫున వాళ్ళందరికీ కూడా ఆంధ్రజ్యోతి వాళ్ళ పట్టితోటి మామూలు పాట కాదు.
చేసేది మేమే కదా అన్ని ప్రోగ్రాంలు.